నా పేరు చిట్టేటి రమేష్, బీటీఏ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ ఉపాధ్యాయులకు ఉన్నటువంటి దీర్ఘకాలికంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించాలని కోరుతూ మూడు దశల పోరాటానికి బీటీఏ పిలుపునిచ్చింది. బీటీఏ రాష్ట్ర వ్యాప్తంగా మొదటి దశ మండల స్థాయిలోను, రెండవ దశ జిల్లా స్థాయిలోను, మూడవ దశ రాష్ట్ర నడిబొడ్డులో విజయవాడలో ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ ఈ ప్రభుత్వం ఉద్యోగుల్ని ఉపాధ్యాయుల్ని తీవ్రంగా మోసం చేయడం జరిగింది. ఇచ్చినటువంటి హామీలను ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. ఇది చేతగాని ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఏదైతే ఉద్యోగులకి అధికారంలో రాకముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్రలో అడుగడుగున హామీలు ఇచ్చుకుంటూ పోయారు. సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పారు, మెరుగైన పీఆర్సీ ఇస్తానని చెప్పారు, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి డిఎలన్నీ కూడా బకాయిలన్నీ కూడా సకాలంలో ఇస్తానని చెప్పారు. కనీసం జీతం ఇవ్వడానికి ఈ ప్రభుత్వానికి ఈ సమ వీలు లేకుండా పోయింది. ఇది ఉద్యోగుల్ని ఉపాధ్యాయుల్ని మరి పట్టి పీడిస్తూ ఉంది, ఒక పెనుభూతంలాగా పంపిస్తుంది. ఏదైతే సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పారో ఆ సిపిఎస్ రద్దు వారంలో చేస్తానని చెప్పారు. వారం కూడా ఎన్ని వారానికి ఎన్ని రోజుల్లో కూడా ఈ ప్రభుత్వానికి తెలియని పరిస్థితిలోకి ఈ ప్రభుత్వం వెళ్ళిపోయింది. ఇది ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులకి ఉపాధ్యాయులకి ఉపాధ్యాయులకి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు పదకొండు వేల ఐదు వందల కోట్లు. ఈ ప్రభుత్వం అప్పు తెచ్చింది నాలుగు లక్షల కోట్ల పైగా ఈ ప్రభుత్వం అప్పు తెచ్చింది. కానీ ఈ పదకొండు వేల ఐదు వందల కోట్లు ఇవ్వడానికి ఈ ప్రభుత్వానికి మనసు ఒప్పుకోవట్లేదు. ఈ ప్రభుత్వం తీసుకొచ్చే ప్రతి కార్యక్రమాన్ని కావచ్చు, ప్రతి సంక్షేమ పథకాన్ని కావచ్చు, ఉద్యోగుల్లోకి ఉద్యోగులే తీసుకు ప్రజల్లోకి తీసుకుపోయేది. ఈ ప్రభుత్వాన్ని మోస్తున్నది కూడా ఉద్యోగులే. కానీ ఈ ప్రభుత్వం ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు ఇవ్వడానికి మాత్రం ఎందుకు మీనమేషాలు వేస్తూ ఉంది. కాబట్టి ఈ గత ప్రభుత్వం సిపిఎస్ రద్దు చేయకపోయినా, ఫ్యామిలీ పెన్షన్ గ్రాట్యుటీ ప్రకటించినా మేము సిపిఎస్ రద్దు చేస్తారనే కారణంతో ఓట్లన్నీ మేము వేసి గెలిపించుకోవడం జరిగింది. అదే ఇప్పుడు కానీ సిపిఎస్ రద్దు చేయకపోతే గత ప్రభుత్వానికి ఏదైతే జరిగిందో అదే పరిస్థితి మీకు జరగద్దని కూడా చెబుతూ ఉన్నాం. ఉద్యోగులతో ఉపాధ్యాయులతో పెట్టుకున్నటువంటి ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం కూడా నిలబడిన దాఖలాలు లేవు, మీ ప్రభుత్వం కూడా నిలబడే పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా సిపిఎస్ రద్దు చేసి ఎలక్షన్ రావాలని చెప్పి కూడా ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తున్నాం. ఇకపోతే నూట పదిహేడు జీవోని తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో నాలుగు వేల పాఠశాలను రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా అరవై వేల ఉపాధ్యాయులను రద్దు చేయడం జరిగింది. మీరు పేద బడుగు బడుగు బలహీన వర్గాల పిల్లల సంక్షేమం కోసం ఎన్నో పథకాలు తీసుకొచ్చానని చెప్తా ఉన్నారు. వాళ్ళ విద్య మీకు గుర్తు లేదా? ఆ పిల్లలు చదువుకునేటువంటి పాఠశాల మీకు అవసరం లేదా? ఆ పాఠశాలకు పాఠాలు బోధించేటువంటి ఉపాధ్యాయులు మీకు అవసరం లేదా? ఇవన్నీ రద్దు చేసుకుంటూ పోతూ ఉంటే ఈ ప్రజలు గమనిస్తారు, ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తారని కూడా తెలియజేసుకుంటున్నాం. ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు ప్రమోషన్ లేకుండా పోయినాయి. అదేవిధంగా వా అక్కడ పనిచేస్తున్న ఉపాధ్యాయులే వార్డెన్లుగా వార్డెన్లుగా ఉంటున్నారు. అక్కడ స్వచ్ఛందంగా వార్డులని వార్డులను గవర్నమెంటే ప్రకటించాలని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటున్నాం. Thank you sir. జై భీమ్.
అధ్యక్షుడిని. ఈరోజు విజయవాడలో తలపెట్టినటువంటి ధర్నా శిబిరానికి వచ్చినటువంటి అందరికీ జైభీములు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అపరిష్కృతంగా ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యల మీద మేము ధర్నా చేయడానికి కూడా జరుగుతుంది. మొట్టమొదటిగా సిపిఎస్ని రద్దు చేయాలని మేము కోరుతా ఉన్నాం. సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పన్నెండవ పిఆర్సీ పదకొండవ పిఆర్సీలో ఉన్నటువంటి డిఏ ఎరియర్ ఎరియర్స్ అన్నింటిని కూడా ప్రభుత్వం ఏడు వేల మూడు వందల ఎనభై రెండు కోట్లను ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని కోరుతున్నాం. దానికి మేము ఆల్రెడీ ఇన్కమ్ ట్యాక్స్లు కట్టి ఉన్నాం కాబట్టి వాటిని వెంటనే విడుదల చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా పిఆర్సీ అయిన తర్వాత రెండు డిఏలు బకాయి ఉంది. కేంద్ర ప్రభుత్వం ఒకటి ఒకటి రెండు వేల ఇరవై మూడు నాటికి నాలుగు శాతం డిఏను, ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నాటికి నాలుగు శాతం డిఏను, ఎనిమిది శాతం డిఏని ఇవ్వడం జరిగింది. అది రాష్ట్ర ప్రభుత్వం దగ్గరకు వచ్చేటప్పటికి ఏడు పాయింట్ రెండు శాతం రెండు ఎనిమిది శాతం డిఏని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాల్సి ఉంది. గత సంవత్సరం అంతా డిఏని ప్రకటించకుండా కాలయాపన చేస్తూ ఉంది. దాదాపు సుమారుగా ఒక ఒక్కొక్క ఉపాధ్యాయునికి ఆరు వేల నుంచి ఆరు వేల నుంచి ఏడు వేల రూపాయలు నెల నెల వస్తుంటే పన్నెండు అరవై వేల నుంచి అరవై ఐదు వేల దాకా ఒక్కొక్క ఒక సంవత్సరానికి వస్తుంది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు లక్షల మంది ఉపాధ్యాయులు అనుకుంటే రెండు లక్షల మంది ఉపాధ్యాయులకి పదమూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు బాకీ ఉంది ప్రభుత్వం. ఆ బాకీని వెంటనే చెల్లించాలని, డిఏని విడుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. పిఎఫ్ ఏదైతే మేము బకాయి లోన్లు పెట్టుకున్నామో వైద్య ఖర్చులకు నిమిత్తం అయితేనేమి, పిల్లల చదువుల నిమిత్తం అయితేనేమి, గృహ నిర్మాణాల నిమిత్తం అయితేనేమి లోన్లు పెట్టుకున్నట్లు లోన్లు దాదాపు వెయ్యి కోట్లను విడుదల చేయకుండా అలాగే ఉంచింది. ఆ వెయ్యి కోట్ల డబ్బులను విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏపీజీఎల్ఐ లోన్లు కూడా విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు ధర్నా చేపట్టడం జరిగింది. జై భీమ్.